గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
For how many two digit values three power n plus seven power n, మూడు పవర్ ఎన్ ప్లస్ ఏడు పవర్ ఎన్ యూనిట్ డిజిట్ సున్నా అవుతుంది. మూడు పవర్ ఎన్ ప్లస్ ఏడు పవర్ ఎన్ యూనిట్ డిజిట్ సున్నా అయ్యే వాల్యూలు ఏంటేంటి? మెల్లగా one by one, one two three four substitute చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. మూడు పవర్ ఎన్ ప్లస్ ఏడు పవర్ ఎన్ యూనిట్ డిజిట్ సున్నా కావాలి అంటే ఎన్ ఒకటి పెట్టుకుంటే మూడు ప్లస్ ఏడు పది, దీని వాల్యూ సున్నా అయింది. మూడు ప్లస్ ఏడు, ఎన్ వాల్యూ టూ పెట్టుకుంటే three square nine, seven square forty nine, nine plus nine eighteen, ఇది ఎయిట్ అయింది. కానీ నాకు యూనిట్ డిజిట్ ఎంత కావాలి? సున్నా కావాలి. సో ఎన్ వాల్యూ మూడు పెట్టుకుంటే three cube twenty seven, seven cube three forty three, seven plus three ఎంత అయింది? టెన్ అయింది. యూనిట్ డిజిట్ త్రీ వచ్చింది. ఎన్ వాల్యూ ఫోర్ పెట్టుకుంటే three power four eighty one, seven power four one, one plus one two, ఇది కూడా కాదు, ఇది కూడా కాదు. అంటే నాకు ఏ ఏ వాల్యూలు వచ్చాయి? ఒకటి మూడు, అంటే ఒకటి తర్వాత ఐదు స్టెప్పుల తర్వాత సమానము. ఒకటేమో ఈ సిరీస్, ఇదేమో మూడు, నాలుగు స్టెప్పుల తర్వాత సమానము త్రీ సెవెన్ లెవెన్, ఇదేమో ఇంకో సిరీస్, ఇదేమో ఇంకో సిరీస్. అర్థమైందా సార్? ఒకటి ఒకటి దగ్గర అయిందంటే నాలుగు స్టెప్పుల తర్వాత ఐదు దగ్గర అవుతుంది, తొమ్మిది దగ్గర అవుతుంది, పదమూడు దగ్గర అవుతుంది, so on and so forth. ఒకటి ఐదు తొమ్మిది అండ్ సో ఆన్, మూడు ఏడు పదకొండు అండ్ సో ఆన్. అంటే ఇది ఒకటి తర్వాత నాలుగు స్టెప్పుల తర్వాత అవుతుంది. ఇది ఎక్స్ వన్ అనుకుంటా. ఇదేమో మూడు తర్వాత నాలుగు స్టెప్పుల తర్వాత అవుతుంది. ఇది ఎక్స్ టూ అనుకుంటా. Four x one plus one, four x two plus one. తడుక ఇది ఇది ఇక్కడ చూడు, ఎన్ వాల్యూ త్రీ దగ్గర అయ్యింది అని అంటే దాని తర్వాత త్రీ క్యూబ్ ఎక్కడ వస్తుంది చెప్పండి? ఏ పవర్ ఫోర్ కే ప్లస్ త్రీనే కదా a cube, a power four k plus త్రీనే ఏ క్యూబ్. నీకు త్రీ క్యూబ్ ట్వంటీ సెవెన్ వచ్చిందంటే ఇక్కడ ఏ క్యూబ్ అంటే ఈ పవర్ ఏ ఫార్మాట్లో ఉండాలి? ఫోర్ కే ప్లస్ త్రీ ఫార్మాట్లో ఉండాలి. ఇది four x two plus three, ఇది four x two plus three. So నాకు టూ డిజిట్ నంబర్లు కావాలి కదా, రెండు డిజిట్ల నంబర్లు కావాలి. ఎక్స్ వన్ ఒకటి పెట్టుకుంటే ఐదు అవుతుంది, ఎక్స్ వన్ రెండు పెట్టుకుంటే నాకు తొమ్మిది అవుతుంది. సో ఎక్స్ వన్ అనేది మూడు నుంచి ఇరవై నాలుగు వరకు పెట్టుకోవచ్చు. ఇరవై ఐదు పెట్టుకుంటే ఇరవై ఐదు నాలుగు వంద, వంద ప్లస్ ఒకటి నూట ఒకటి, నూట ఒకటి అవుతుంది. అంటే ఇది మొత్తము ఇరవై రెండు వాల్యూ. ఇరవై నాలుగు మైనస్ మూడు ప్లస్ ఒకటి, ఇరవై రెండు వాల్యూలు. ఇది కూడా ఎక్స్ టూ ఎంత నుంచి స్టార్ట్ చేయొచ్చు? రెండు నుంచి స్టార్ట్ చేయొచ్చు, ఇరవై నాలుగు వరకు స్టార్ట్ చేయొచ్చు. రెండు పెట్టుకుంటే నాలుగు రెండ్ల ఎనిమిది, ఎనిమిది ప్లస్ మూడు పదకొండు. అట్లానే ఇరవై నాలుగు వరకు పెట్టుకుంటే నాలుగు ఇరవై నాలుగుల తొంభై ఆరు, తొంభై ఆరు ప్లస్ మూడు తొంభై తొమ్మిది, అంటే ఇరవై నాలుగు నుంచి రెండు. ఇది కూడా ఎన్ని వాల్యూలు? Twenty four minus two twenty two plus one twenty three values. చాలా మంచి క్వశ్చన్లు సార్ ఈరోజు. ట్వంటీ త్రీ వాల్యూస్, ఇక్కడ ఇరవై మూడు వాల్యూలు ఇక్కడ మీకు వస్తాయి. అంటే రెండు కండిషన్లు సాటిస్ఫై అవుతున్నాయి. ఒకటి ఎన్ వాల్యూ ఒకటి తీసుకోవచ్చు. ఒకటి తీసుకున్నానంటే దాని అర్థం ఏంటి? A power four k plus one is a power one. ఒకటి తీసుకున్నానంటే తడుక మళ్ళీ నాలుగు స్టెప్పుల తరువాత మళ్ళీ అవుతుంది. కళ్యాణి ఇక్కడ చూడు, ఇక్కడ n n equal to one దగ్గర సున్నా వచ్చింది, ఎన్ ఈక్వల్ టు వన్ దగ్గర సున్నా వచ్చింది. ఎప్పుడు ఏ పవర్ వన్ దగ్గర వస్తుంది? Power four k plus one ఫామ్లో ఉన్నప్పుడు. Power four k plus one, k బదులు ఎక్స్ వన్ పెట్టుకున్నాను. ఇక్కడ నాకు సున్నా వచ్చింది అంటే ఎన్ వాల్యూ త్రీ దగ్గర వచ్చింది. త్రీ అంటే ఇది ఏ క్యూబ్. పవర్ త్రీ రావాలి అని అంటే పవర్ ఏ ఫార్మాట్లో ఉన్నట్టు, ఫోర్ కే ప్లస్ త్రీ ఫార్మాట్లో ఉన్నట్టు. కే బదులు ఎక్స్ టూ ప్లస్ త్రీ పెట్టుకున్నాను. ఇక్కడ రెండు డిజిట్ల నంబర్ కాబట్టి ఎక్స్ వన్ ఒకటి కాదు, ఎక్స్ వన్ రెండు కాదు, ఎక్స్ వన్ మూడు నుంచి ఇరవై నాలుగు. మూడు నుంచి ఇరవై నాలుగు అంటే highest value minus lowest value plus one. ఇరవై నాలుగు మైనస్ మూడు ఇరవై ఒకటి ప్లస్ ఒకటి ఇరవై రెండు. ఇక్కడేమో highest value minus lowest value ఇరవై నాలుగు మైనస్ రెండు ఇరవై రెండు, ఇరవై రెండు ప్లస్ ఒకటి ఇరవై మూడు. ఇక్కడ ఇరవై రెండు వాల్యూలు, ఇక్కడ ఇరవై మూడు వాల్యూలు. మొత్తం ఆన్సర్ ఎంత? నలభై ఐదు వాల్యూలు. నలభై ఐదు వాల్యూలు. నిన్న మనం చేసింది బేసిక్ లెవెల్, ఇంటర్మీడియట్ లెవెల్, దాని నుంచి మంచి అడ్వాన్స్డ్ లెవెల్ ప్రాబ్లమ్స్ చేస్తున్నాను. How many, what is the largest three digit number? మూడు డిజిట్ల నంబర్లో అతి ఎక్కువ వాల్యూ, మూడు డిజిట్ల నంబర్లో అతి ఎక్కువ value seventeen power n. Seventeen power n ఏమో యూనిట్ డిజిట్ తొమ్మిది ఉండాలి.
సెవెంటీన్ పవర్ ఎన్ ఏమో యూనిట్ డిజిట్ తొమ్మిది ఉండాలి. అంటే తొమ్మిది ఎప్పుడు వస్తుంది? ఎన్ వాల్యూ టూ వేసినప్పుడు వస్తుంది. ఎన్ వాల్యూ టూ వేసినప్పుడు వస్తుంది. Seven square is forty nine. Seven square is forty nine. Two ఎప్పుడు వస్తుంది మనకు? రైట్ హ్యాండ్ సైడ్ టూ ఎప్పుడు వస్తుందంటే ఇది ఫోర్ కే ప్లస్ టూ ఫామ్లో ఉన్నప్పుడు. A power four k plus two is a square. A power four k plus two is a square. Power two ఎప్పుడు వస్తుంది మనకు? ఫోర్ కే ప్లస్ టూ ఉన్నప్పుడు. ఫోర్ కే ప్లస్ టూ ఉన్న లార్జెస్ట్ త్రీ డిజిట్ నంబర్ ఎంత? లార్జెస్ట్ మూడు మూడు డిజిట్ల నంబర్ ఏమవుతుంది? తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది ఈవెన్ నంబర్, ఇది ఈవెన్ నంబర్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈవెన్ నంబర్ కాదు, ఇది నైన్ నైంటీ ఎయిట్. నాలుగు ఇరవై నాలుగుల తొంభై ఆరు, రిమైండర్ రెండు. కాబట్టి largest three digit number value ఎంత? తొమ్మిది వందల తొంభై ఎనిమిది. Largest three digit number value ఎంత? మనకు seventeen power n, seventeen power n nine రావాలి. నైన్ రావాలి అని అంటే ఏడు స్క్వేర్ is నలభై తొమ్మిది, అంటే ఎన్ వాల్యూ రెండు అయి ఉండాలి. ఎన్ వాల్యూ రెండు అయి ఉండాలి. ఎప్పుడు ఏ స్క్వేర్ వస్తుంది? Power a power four k plus two ఫామ్లో ఉన్నప్పుడు. అంటే ఆన్సర్ అనేది నాకు ఫోర్ కే ప్లస్ టూ ఫామ్లో ఉండాలి. క్వశ్చన్ లార్జెస్ట్ మూడు డిజిట్ల నంబర్ అన్నాడు. మూడు డిజిట్ల నంబర్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. సో అది ఆడ్ నంబర్. ప్రీవియస్ నంబర్ ఏంటి? Nine ninety eight. Answer is తొమ్మిది వందల తొంభై ఎనిమిది.